సో ఎక్కువ కేసెస్లో, cancer కేసెస్లో అండ్ ఫస్ట్ ప్యానిక్ అయిపోతారు patients and family members panic అయిపోతూ ఉంటారు.
అవునమ్మా.
సో డెత్ కాజ్కి మెయిన్ థింగ్ వాళ్ళ సైకలాజికల్ ప్రాబ్లమ్ అయి ఉండొచ్చా, లేదంటే సివియర్ వాళ్ళ డి మీన్ cancer వల్లనే వాళ్ళు చనిపోయే సిచ్యువేషన్స్ ఉంటాయా? అంటే how it plays?
అంటే ఒక ఇప్పుడు ఎవరికన్నా ఒక సడన్గా పేషెంట్ లైఫ్ స్టైల్లో వాళ్ళు నార్మల్గా జీవించే లైఫ్లో ఒక డయాగ్నోసిస్ cancer అనేది తీసుకోవడం చాలా కష్టమైంది పేషెంట్కి, పేషెంట్ కంటే ఎక్కువ పేషెంట్ అటెండెంట్స్ కూడా.
అవును.
సో యూజువల్లీ ఏంటంటే మేము అలా సడన్గా చెప్పము. యూజువల్లీ ఫస్ట్ పేషెంట్ అటెండెన్స్ చెప్పి దాని తర్వాత పేషెంట్కి, so we'll create an environment such that they will understand it.
Okay.
So ఇప్పుడు మాకే ఎందుకు వచ్చింది అనుకునే దానికంటే దీన్ని ఎలా ఫస్ట్ దీన్ని ఎలా మనం ఫైట్ చేయాలి అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేసేటట్టు చేయాలి పేషెంట్ని, పేషెంట్ అటెండెంట్స్ని.
ఓవర్కమ్ చేయొచ్చు లేదంటే ఫైట్ చేయాలి. ఓకే.
సో సైకలాజికల్లీ చాలామంది డిప్రెస్ అవుతారు. సో వాళ్ళకు కూడా థెరపీస్ ఉంటాయి, అది ఇస్తాం మేము.
ఓకే.
సో ఇది యూజువల్లీ ఏంటంటే మల్టిపుల్ థెరపీస్ అవసరం ఈ టైంలో. అంటే సైకలాజికల్ ఇష్యూస్ కూడా ఉంటాయి పేషెంట్స్కి, we have to deal with them also.
ఓకే. Okay.
So only medicine పెట్టేసి క్యూర్ అవుతుంది అంటే కాదు.
Okay.
So we need like support from the family, support from the society, and also if patient has some psychological issues we'll also give them psychiatric consultation also.
అచ్చా.
దాంట్లో కూడా థెరపీస్ ఉంటాయి. So they need to cope up all this stress and they have to take the treatment.
Okay. So final స్టేజ్కి వచ్చేసరికి పేషెంట్ బిహేవియర్ కానీ symptoms కానీ ఎలా ఉంటుంది?
అంటే అది కూడా depends on the cancer type అమ్మా.
ఓకే.
సో యూజువల్లీ ఏంటంటే స్టేజ్ ఫోర్లో కొంచెం పెయిన్ ఇవన్నీ ఉంటాయి. అండ్ డిపెండింగ్ అది ఎక్కడ పెయిన్ అనేది లేదా ఇంకా symptoms ఏంటి ఏంటి ఉంటాయి అనేది ఏ ఆర్గన్ ఎఫెక్ట్ అయింది దాన్ని బట్టి ఉంటాయి.
అంటే ఇప్పుడు టైప్ ఆఫ్ cancer కాకుండా I mean different పీపుల్కి డిఫరెంట్ symptoms ఉండేలా కూడా ఉంటాయా? లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ breast cancer తీసుకోండి, లేదా సర్వైకల్ cancer తీసుకోండి. So patient to patient symptoms change అయ్యే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయా?
అంటే symptoms అంటే యూజువల్లీ symptoms చేంజ్ అవ్వమ్మా, ఇంటెన్సిటీ అంటే టాలరెన్స్ ఉంటుంది.
పెయిన్ కానివ్వండి ఇలా. ఓకే.
సో కొంతమంది ఏంటంటే అర్లీగా కొంచెం పెయిన్కే వచ్చేస్తారు, కొంతమంది they have tolerance అనమాట. So they will be tolerating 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 they will come when they it is almost ఒక పాయింట్కి వచ్చాకే వస్తారు వాళ్ళు.
okay. Okay.
But usually symptoms most of the abnormal symptoms కొన్ని ఉంటాయి. ఎప్పుడైనా సరే there will be deviation ten percent అటు టెన్ పర్సెంట్ ఇటు ఉంటుంది. So most of them will have same symptoms only, the intensity will differ depending upon how the patient takes them.
అచ్చా. Okay. So is there any curable cancer treatments?
అమ్మా ఇప్పుడు my maximums most of the cancers especially stage one they are curable.
Stage one is curable.
Stage one most of the cancers. ఇప్పుడు మనం బ్రెస్టే తీసుకో, మనం చూస్తే మోస్ట్ కామన్ మ్యాలిగ్నెన్సీస్ చూసుకుంటే ఫీమేల్లో the most common malignancies ఏంటి అని అంటే ఫస్ట్ బ్రెస్ట్.
అచ్చా.
తర్వాత సర్విక్స్.
ఓకే.
సో ఇందులో బ్రెస్ట్ అనేది ఫస్ట్ స్టేజ్ ఆల్మోస్ట్ పేషెంట్కి ఇంకా మళ్ళీ if patient is being diagnosed, అది కూడా మళ్ళీ మాలిక్యూల్స్, డిపెండింగ్ ఆన్ మాలిక్యూల్స్. ఇప్పుడు ఈఆర్పిఆర్ కానీ హర్ టూ పాజిటివ్ ఉండి స్టేజ్ వన్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉందనుకోండి, patient normal will lead a normal life which is like normal. వాళ్ళ తోటి వాళ్ళు ఎలా ఉన్నారో అలానే ఉంటారు వాళ్ళు.
ఓకే.
ట్రిపుల్ నెగిటివ్ అనేది ఒక వేరియంట్ ఉంటుంది బ్రెస్ట్లో.
అచ్చా.
Even stage one also the chance of coming back is more, but still cure is possible.
అచ్చా.
So అంటే క్యూర్ అనేది చెప్పడానికి ఏంటంటే బ్రాడ్గా మన ఆ టైప్ ఆఫ్ క్యాన్సర్ ఏంటి, స్టేజ్ ఏంటి, ఆ స్టేజ్లో మళ్ళీ మాలిక్యులర్ సబ్ టైప్ ఏంటి.
అచ్చా.
సో ఇవన్నీ depending on this we'll tell how much is a cure, but cure is possible and completely curable చాలా.
so okay.
ఇప్పుడు నేను చెప్పాను కదమ్మా, జర్మ్ సెల్ ట్యూమర్స్ అని అంటారు.
అవును.
So most of the germ cell tumors, especially stage one, they are highly curable అనమాట.
హుహు.
సో ఇప్పుడు ఓవరీ స్టేజ్ వన్ కానీ బ్రెస్ట్ స్టేజ్ వన్లు కానీ, అంటే ఇన్ జనరలైజ్ చెప్పకూడదు మనము.
హుహు.
మనం ఐహెచ్సి చేసి మాలిక్యులర్ సబ్ టైప్స్ బేస్ మీద కొన్ని ఉంటాయి. So some very very good types of cancers early రిక ఇవన్నీ ఏంటంటే అర్లీ స్క్రీనింగ్లో కానీ లేకపోతే symptoms వచ్చాక అర్లీగా డాక్టర్ దగ్గరికి రావడం వల్ల డయాగ్నోస్ చేసుకోగలిగితే they are highly curable.
Okay. Okay. So for example ఇప్పుడు ఆహ్, మనం బె బ్లడ్ టెస్ట్ చేయించుకుంటూ ఉంటాం. సీవీపీ చేయించుకుంటూ ఉంటాం. మనం బ్లడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి? క్యాజువల్‌గానే అంటే ఒక్కొక్కసారి మనకు అవేర్‌నెస్ ఇప్పుడు ఉంది కాబట్టి ఏ ప్రాబ్లమ్ లేకున్నా కూడా లెవెల్స్ ఎలా ఉన్నాయి చెక్ చేసుకుందాం అన్నట్టు ఒక టెస్ట్ అనేది ఉంటుంది. అలా క్యాన్సర్ కూడా ఏమైనా ఉంటుందా? నా బాడీలో క్యాన్సర్ ఏమైనా ఉందా?
అంటే కొన్ని కొన్ని పార్ట్స్కి స్క్రీనింగ్ అనేది ఉంటుందమ్మా.
సింప్టమ్ లేకుండా. ఓకే.
సో మనకి ఇప్పుడు మోస్ట్ కామన్ బ్రెస్ట్ క్యాన్సర్ కాబట్టి ప్రతి ఒక ఎనిమిది మంది మహిళల్లో ఒక్కరికి క్యాన్సర్ డయాగ్నోస్ అవుతుంది, బ్రెస్ట్ క్యాన్సర్.
హ్మ్. హ్మ్. అమ్మయ్యో!
సో అంత కామన్ అయిపోయింది ఇప్పుడు ఈ breast cancer.
Yes. Yes.
So ఈ ఇది మనకేంటంటే ఇప్పుడు స్క్రీనింగ్ అనేది అవైలబుల్ ఉంది. సో ప్రతి మహిళ, నలభై సంవత్సరాలు పైబడిన మహిళ ఎవరైనా సరే కనీసం సంవత్సరానికి ఒకసారి, వీలైతే అట్లీస్ట్ రెండు సంవత్సరాలలో ఒకసారైనా మామోగ్రామ్ అనేది చేయించుకోవాలి.
హుహు. హ్మ్. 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 ఓకే. మామోగ్రామ్.
సో దానివల్ల ఏంటంటే అర్లీ లీజన్స్ మనం ఇమీడియట్గా తెలుస్తుంది, స్టేజ్ వన్లోనే మనం రికగ్నైజ్ చేయగలము, ఇమీడియట్గా ట్రీట్మెంట్ వెళ్ళిపోతుంది, క్యూర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ.
ఓకే.
అండ్ ఇంకొకటి సర్వీక్స్ అనేది కూడా, సర్వీక్స్ అనే దానికి కూడా ఇప్పుడు స్క్రీనింగ్ ఉందమ్మా.
అండ్ హ్మ్. హుహు.
లైక్ ప్యాప్స్మియర్ అంటారు.
హుహు.
ప్యాప్స్మియర్ అనేది ట్వంటీ ఇయర్స్ పైబడిన మహిళలందరూ ఎట్ త్రీ ఇయర్స్కి ఒక్కసారి ప్యాప్స్మియర్ చేయించుకున్నారనుకోండి, మనకి ఏదైనా సర్వీక్స్ లీజన్ ఉంటే ఇమీడియట్గా తెలుస్తుంది, దానికి తగ్గ ట్రీట్మెంట్ ఉంటుంది, ఇమీడియట్గా క్యూరబుల్ అవుతుంది.
అచ్చా! ఓకే. హుహు.
సో ఇలా స్క్రీనింగ్ మెథడ్స్ ఉన్నాయి కొన్నిటికి.
హుహు.
ఇప్పుడు లంగ్ అనుకోండి, హెవీ స్మోకర్స్ ఉంటారు, చాలా ఎక్కువ స్మోకింగ్ చేసిన వాళ్ళకి ఒక fifteen to twenty pack years అని కట్ ఆఫ్ పెట్టుకుంటాం మేము.
అవును.
సో ప్యాక్ ఇయర్ అంటే సంవత్సరానికి ఎన్ని సిగరెట్లు తాగిర్రు అనే దాన్ని బట్టి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో దాన్ని బట్టి అలా ఎక్కువ ప్యాక్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఒక ఏజ్కి ఏజ్ నుంచి లో డోస్ సిటీ అంటాం, అది కూడా చేయొచ్చు. That is screening అనమాట లంగ్ క్యాన్సర్.
ఓకే, సో ఇట్లా డిఫరెంట్ క్యాన్సర్స్ కొన్ని కొన్నింటికి స్క్రీనింగ్ ఉంటుంది.
Modalities ఉంటాయి. అవును.
If they wanted, they can do screening.
అవును.
ఓకే, సో ప్రివెన్షన్ విషయానికి వస్తే ఏ ఏ క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు? అంటే క్యాన్సర్కి ప్రివెన్షన్ సాధ్యమేనా?
అమ్మ, ప్రివెన్షన్ అంటే ఇప్పుడు యూజువల్లీ ప్రివెన్షన్ రెండు రకాలమ్మా. ఒకటి మన హ్యాబిట్స్. కొన్ని ఉంటాయి క్యాన్సర్లు, ఇప్పుడు మన జన్యుపరంగా మ్యూటేషన్స్ రావడం, అది మన చేతిలో లేదు, మనం ఏం చేయలేం.
ఓకే
అది ఎవరికైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, అది మన చేతిలో లేనిది.
ఓకే
బట్ ఈ smoking, alcohol and physical activity అనేది మన చేతుల్లో ఉండేవి. సో దానివల్ల చాలా క్యాన్సర్లు వస్తుంటాయి.
ఓకే
సో అది మనం ఒక మంచి లైఫ్ స్టైల్ ఫాలో అయితే you can prevent such cancers. And the next one is ఇంకొకటి ఏంటి అంటే ప్రివెన్షన్ ఇప్పుడు వ్యాక్సిన్స్ అమ్మా. సో వ్యాక్సిన్స్ అనేవి క్యాన్సర్ రాకుండా ముందుగా వ్యాక్సిన్ తీసుకోవడం, especially cervix cancer.
okay అచ్చా
సో సర్విక్స్ క్యాన్సర్కి ఇప్పుడు వ్యాక్సిన్ వచ్చేసింది. ఆ ఒక నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ అనేది బెస్ట్ ఏజ్ గ్రూప్ అనమాట.
ఓకే
ఎందుకు అంటే ఇప్పుడు స- ఇప్పుడు చాలా మ చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి అనుకోండి, కాజిటివ్ ఫ్యాక్టర్స్. సో మనం అప్పుడు వ్యాక్సిన్ ప్రిపేర్ చేయడం కష్టం. సర్విక్స్లో ఏంటంటే almost ninety percent plus ninety five percent causative organ H P V virus అన్నమాట.
ఓకే
సో దాన్ని మనం రాకుండా ప్రివెంట్ చేసామనుకోండి, వ్యాక్సిన్ ఇచ్చేసి ఆ ఇన్ఫెక్షన్ రాకుండా ప్రివెంట్ చేస్తే మనం క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.
Got it.
So ఆ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళల్లో క్యాన్సర్ రాకుండా ninety five to ninety nine percent వరకు ప్రి ప్రివెంట్ చేయగలుగుతున్నాం మనం.
సో
So best age group is nine to fourteen years. Even though some will recommend up to twenty six years and some even up to forty five years, the best age group is nine to fourteen years.
అచ్చా ఓకే.
సో ఇలా ఉన్న ఫెసిలిటీస్ అన్నీ వాడుకొని మనం హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తే, అట్లీస్ట్ మన చేతుల్లో ఉన్నాయి మనం సరిగ్గా చేస్తే కొన్ని ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే, సో క్యాన్సర్స్ గురించి మాట్లాడడం. సో మోస్ట్ కామన్ టైప్స్ ఏవి ఎక్కువగా చూస్తున్నారు ఇప్పుడు?
ఇది ఫీమేల్స్లో అయితే బ్రెస్ట్ అమ్మా.
ఓకే.
సో మేల్స్లో అయితే మన ఇండియన్ సినారియోలో oral cavity.
Oral cavity.
Oral cavity ఆ పాన్ గుట్కా నవలడం వల్ల, స్మోకింగ్ వల్ల, సో వీటి వల్ల ఎక్కువగా ఇవి వస్తున్నాయి.
అచ్చా
నెక్స్ట్ lung cancer ఒకటి.
అచ్చా, so oral oral cavity, Lung cancer.
lung cancer. ఇప్పుడు కొత్తగా G I cancers like colon cancer కూడా పెరుగుతుంది, కోలాన్, ప్రొస్టేట్ కూడా పెరిగిపోతుంది.
ఓకే ఓకే
సో అందుకే మనకి most common usually breast, oral cavity, cervix and lung కాబట్టి వీటికి ఎక్కువ మనం మన ఆ, అందరూ కమ్ కా- అందరూ ప్రివెంటివ్ మెజర్స్ చెప్పడం కానీ ఎక్కువ వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తుంటాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.